నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఫస్ట్ నేను ఒక వీడియో ప్లే చేస్తా, ఆ వీడియో చూశాక మాట్లాడుకుందాం. మాట్లాడుకోవడం కాదు, మనం కూడా కాసేపు కన్నీళ్ళు గారుద్దాం. కంటి నిండా నీళ్లతోటి కన్నీరు చెప్పుకోవడానికి ఎవరూ లేక, ఈ కష్టాలకు కారణం ఎవరు అని ప్రశ్నించుకోలేక, ఎవరిని నిందించలేక, ఆదుకునే ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తూ, పిల్లలకు కూడా పెట్టడానికి తిండి లేక, ఎక్కడ తలదాచుకోవాలో అర్థం కాక, ఎటువైపు నుంచి ఏ అనర్థం వస్తుందో తెలియక, బాగా బ్రతికి ఈరోజు ఎవరైనా మాకేదైనా దానం చేస్తే బాగుండు అనే దీనస్థితిలో ఎదురు చూస్తున్న వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి. వీళ్ళంతా ఏదో దేశం నుంచి వలస వచ్చిన వాళ్ళు కాదు, వీళ్ళంతా దిక్కు దివాణం లేని వాళ్ళు కాదు, వీళ్ళంతా ఇల్లు కుటుంబం లేని వాళ్ళు కాదు, వీళ్ళంతా అనాథలు కాదు, వీళ్ళంతా నడి రోడ్డు మీద వదిలేసిన పిల్లలు కాదు. మరి ఎవరు వీళ్ళంతా? ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకు ఇలా ఎక్కడో ఒక శిబిరంలో తలదాచుకొని తమకు సహాయం అందించే వారి కోసం ఎదురు చూస్తున్నారు? కన్న బిడ్డల్ని తీసుకొని ఎటు వెళ్ళాలో అర్థం కాని స్థితిలో ఎవరైనా తమను ఆదుకోకపోతారా అని ఎదురు చూపులు చూస్తున్నారు. ఇది ఎక్కడ జరుగుతోంది? వృద్ధాప్యంలో ఉన్న ఇంట్లో తలదాచుకోలేకుండా ఏదో శిబిరంలో ఏమైపోతుందో ఆరోగ్యం తెలియకుండా కన్నీళ్లు పెట్టుకుంటున్న వీళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకు చూపిస్తున్నాను ఈ వీడియో అంటే, ఇది చూసిన తర్వాత అయినా చావజచ్చిన హిందువుల రక్తం కాస్తైనా మరిగి వీళ్ళకు మద్దతుగా నిలుస్తారేమో. ఓటు బ్యాంక్ కోసం ఒక దరిద్ర భావజాలంతో బ్రతుకుతున్న నాయకులు మానవత్వంతో మారతారేమో అనే ఒక ఆశతోటి వయసు వచ్చిన పిల్లల్ని, 5 రోజుల పసిపిల్లల్ని పట్టుకొని పరుగు పరుగుమంటూ ప్రాణాలు రక్షించుకోవడానికి ఎక్కడికి వెళితే తమకు ఏమీ కాదు అనే ఒక భరోసా దొరుకుతుంది అనే దాంతో స్కూల్లో తలలు దాచుకుంటున్న వీళ్ళంతా పశ్చిమ బెంగాల్కి సంబంధించిన హిందువులు.
వీళ్ళంతా ముర్షిదాబాద్తో సహా ఎక్కడైతే సర్వస్వం కోల్పోయి దిక్కు తోచక ఎక్కడ ఉండాలో అర్థం కాక స్కూల్స్లో లేకపోతే ఎవరైనా వసతి గృహంలో సహాయం చేస్తే అక్కడికి వచ్చి బ్రతుకుతున్న హిందువులు, వృద్ధాప్యంలో కూడా మనశ్శాంతి లేకుండా ప్రాణాల్ని కాపాడుకోవడం కోసం పరిగెడుతున్న హిందువులు, గొడ్డు, గోద, మేక, బర్రె, గొర్రె, 5 రోజుల పసిపిల్లతో సహా పట్టుకొని ఎక్కడి దాకా పరిగెత్తాలో అర్థం కాక ఎదురు చూస్తున్న హిందువులు. హిందువుగా పుట్టడమే మేము చేసిన తప్ప, ఈ తప్పుకు కారణం ఎవరు, మేమెందుకు శిక్ష అనుభవిస్తున్నాం అని అర్థం కాని హిందువులు. పసిపిల్లల నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఆ కన్నీళ్లను చూసి కూడా కరిగిపోని మన దౌర్భాగ్య నాయకులున్న పశ్చిమ బెంగాల్కి సంబంధించిన చిత్రం ఇది. మనందరికీ తెలుసు, పశ్చిమ బెంగాల్లో వర్క్ సవరణ చట్టం వ్యతిరేకత అనే ముసుగులో హింస రేపుతూ హిందువులను టార్గెట్ చేయడంతో సర్వస్వం కోల్పోయిన వీళ్ళంతా ముర్షిదాబాద్ నుంచి ప్రాణాలు చేతిలో పట్టుకొని మాల్డాలో ఉన్న పునరావాస శిబిరంలో తలదాచుకున్నారు. ఇందులో చాలామంది ఇల్లు ధ్వంసం అయిపోయాయి. చాలామంది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారో అర్థం కాని స్థితిలో ఉన్నారు. మరికొందరి ఇల్లు మతోన్మాదుల మంటల్లో కాలిపోయాయి. వారి సొంతూరికి వెళ్లేందుకు కూడా అవకాశం లేక ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఏం చేయాలో తెలియదు, భవిష్యత్తు లేదు, దిక్కుతోచని స్థితి, ఆదుకునేవాడు లేడు. అక్కడ ప్రభుత్వం పట్టించుకోదు, కనీసం ప్రతిపక్షాలు మాట్లాడవు. కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంటుంది, రాష్ట్రపతి నిర్ణయం తీసుకోదు. ఇక్కడ కేంద్ర ప్రతిపక్ష అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న పార్టీ కూడా వీళ్ళ కన్నీళ్ళను పట్టించుకోదు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో అలా బతుకీడుస్తున్నారు. చిన్నారి నుంచి ముసలి వాళ్ళ వరకు ఇలా శిబిరాల్లో ఉన్నారు. అటు ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయము అందటం లేదు. తమ పరిస్థితి ఏంటి, తమ భవిష్యత్తు ఏంటి అని ప్రశ్నించుకుంటూ అలా ఎండలో ఎదురు చూస్తూ కూర్చుంటున్నారు. ఏంటి దౌర్భాగ్యం, ఏంటి దౌర్భాగ్యం, ఎందుకు ఈ కష్టాలు, హిందువులకు మాత్రమే ఎందుకు ఈ కష్టాలు? ఇక్కడ బాధేస్తోంది. ఆ బాధను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పరిగెడుతున్నాం, ఎక్కడ ఏ గొడవ జరిగిందన్నా హిందువులు భయపడాల్సిన పరిస్థితి అది భారతదేశంలో. అక్కడ ముఖ్యమంత్రి స్పందించదు, అక్కడ ఉన్న మంత్రులు ఏం వాళ్ళు ఏమన్నా రాష్ట్రం వదిలి దేశం వదిలి పారిపోతున్నారా, పక్కూరికేగా పోయింది, అల్లర్లన్నీ సద్దుమరిగినాక మళ్ళీ వస్తాయంటారు. వాళ్ళకు దిమాకుందా లేదా అర్థం కాదు. ఆడిల్లు ధ్వంసం అయితే అర్థమవుతుంది. ఎక్కడికి వెళ్ళాలి, కాల్ చేసిన ఇళ్ళలోకి పోయి ఏం చేయాలి, ఎలా బ్రతకాలి?
మధ్యతరగతి ఒక పేద కుటుంబంలో పుట్టిన వాడికి ఒక ఇల్లు అనేది స్వప్నం. వాళ్ళ స్వప్నాన్ని మొత్తం చెదిరేసిండ్రు. మళ్ళీ దాన్ని పోగు చేసుకోవాలంటే వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు పట్టాలి? అసలు అక్కడ మళ్ళీ ధైర్యంగా వాళ్ళు ఉండగలుగుతారా? అంటే ఒక్కొక్క గ్రామాన్ని, ఒక్కొక్క ఊరిని, ఒక్కొక్క రాష్ట్రాన్ని ఇస్లామిక్ మయం చేయడం కోసం ఇలా చట్టాలను అడ్డు పెట్టుకొని విధ్వంసాలు సృష్టిస్తున్నారా? ఇలా ఎక్కడి వరకు హిందువులను ఎల్లగొడతారు? ఎక్కడి వరకు హిందువులను పారిపోదాం? ఎక్కడ ఆగుదాం? మన పరుగు ఎక్కడ ఆపుదాం? ఎక్కడ ఎదిరించడం మొదలు పెడదాం? ఎదిరించక ఇలా శిబిరాల్లో ఎన్ని రోజులు దాచుకుందాం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కావాలి. ఇలాంటి సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఎలాంటి అడుగులు వేయాలి? పట్టించుకొని ప్రభుత్వాలకు ఎలా బుద్ధి చెప్పాలి? ఓటు వెయ్యడానికి కూడా భయపడే స్థితిలో ఉన్న హిందువులలో చైతన్యం ఎలా రావాలి? అరే భయ్, మేము ఛత్రపతి శివాజీ వారసులం, ఛత్రపతి శంభాజీ వారసులం, రాణి రుద్రమాదేవి వారసులం, ప్రతాప్ సింగ్ వారసులం, భగత్ సింగ్ వారసులం అని ఎప్పుడు ఎవరు గుర్తు చేస్తారు? మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి. కానీ మళ్ళీ చెప్తున్నా, నిజంగా ఇక్కడ చాలా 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 బాధగా ఉంది. వాళ్ళు పరిగెడుతుంటే అర్థం అవ్వట్లేదు, కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. చిన్నపిల్లల ముసలి వాళ్ళని చూస్తుంటే ఈ వయసులో ఏంట్రా ఈ పరిస్థితి, ఈ దేశంలో హిందువుగా పుడితే ఇలా ఉంటుందా? ఈ దేశమే కదా హిందువులను కడుపున పెట్టుకునే భరతమాత. అలాంటి ఈ దేశంలో ఇలా జరుగుతున్నా కూడా ఏం చేయలేని దీని స్థితిలో ఎందుకున్నా? ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలి? మనం చట్టాలను దాటి చట్టాలను అతిక్రమించి ఏం చేయలేం. మనకు అది నేర్పించిండ్రు. మనకు నేర్పించిన పాఠాలను ధర్మో రక్షిత రక్షిత అని, అలాగే శాంతి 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 సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఇంకా అంటుంటే, మత మౌఢ్యాన్ని మెదళ్ళలో పెట్టుకొని తరిమి కొడుతుంటే మాకెందుకు అలా నేర్పలేదు ఇక్కడ? నీ ధర్మం జోలికొస్తే కత్తి బట్టు కర్ర బట్టు పరిగెత్తిచ్చు అని మాకెందుకు నేర్పలేదు అని బాధేస్తుంది. పరిగెత్తే వాళ్ళను పరిగెత్తకండి. అండ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే అలాగే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.